అన్నా,
శత్రుశేషము రుణశేషము ఉండకూడదురా. పాపం జయచంద్ర దిక్కులేని చావు చచ్చాడు. వాడితో పాటు అన్న పైన రుజువైన నేరాల ఫైలు కూడా ఖాళీ బూడిదయింది. కానీ నా మనసెందుకో కాస్త దిగులుగా ఉందిరా.
నీకు దిగులా? ఎందుకన్నా?
ఆ జయచంద్ర భార్య, వా, దాని అందమే అందంరా. దాన్ని అనుభవించకుండా చంపేశారని కాస్త బాధగా ఉంది.
నీకు ఆవేశం ఎక్కువన్నా, వాణ్ణి చంపి దాన్ని లేపు రాకూడదా?
అదే చేద్దామనుకున్నాను రా, కానీ ఆవేశంలో నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. వాడు నా పైన చెయ్యెత్తాడురా. అలా చెయ్యెత్తిన వాడి చెయ్యి తెగాల్సిందే.
ముంబై లీడర్ మస్తాన్ని కూడా అలాగే చంపావు. మనకు రావాల్సిన సరుకు రాకుండా నష్టపోయామన్నా.
వాడా? ఒరేయ్ నాగు, వాడు నాతోనే గేమ్స్ ఆడాడురా. ఆడు ముంబైకే దాదా కావచ్చు, వాడి వెనక 100 మంది రౌడీలు ఉండవచ్చు. ఈ సింగన్నకు చిర్రెత్తిందంటే చిచ్చుబుట్లు పేలతాయని వాడికి తెలియదు. అందుకే నాతోనే కయ్యానికి దిగి ఖాళీ పూడిదైపోయాడు. ఏం కాందాదా వెళ్ళిన పని?
కాంతాదయ్య పని పండే కానీ కాయ కాదన్నా.
శబాష్ కాందాదా, శబాష్ నాగు. నిరాశ నిస్పృహలతో ఉన్న మీరు మా కన్నీటిలోను సరిజోడుగా నిలుస్తూ మా గమ్యాన్ని చేరుతున్నారు.
మాకేం తక్కువ అన్నా. అనుక్షణం కష్టపడి పనిచేసి కడుపు నిండని దుర్భర జీవితాల నుండి విముక్తులు చేసి కడుపు నిండా తిండి పెట్టి కావాల్సినంత సుఖాన్నిస్తున్నారు. మాకంతకన్నా ఏం కావాలన్నా?
కాన్ నాగు,
అన్నా,
అన్నా,
ఈరోజు ఎందుకో ఈ పాడు శరీరం స్త్రీ సమాజాన్ని కోరుతున్నదిరా.
ఒక పోరి ఉందన్నా.
నువ్వు అన్నావంటే దాన్ని నేను తెస్తానన్నా.
మరి ఈలోగా అన్నొస్తే?
అన్న పాతాళ మందిరంలో ఏకాంతరంగా ఉన్నాడు. చీకటి పడితే గాని అన్న బయటికి రాడు.
నాకు తెలియక అడుగుతున్నాను, అన్న మందు తాగడు, అమ్మాయిలే అంటాడు, అదేమిటన్నా?
అన్న రూటే సపరేటు, అది నీకు తెలియదా?
తెలియదన్నా.
తెలీదన్నా.
ఏం తెలియదురా?
పొరపాటు.
అన్న మందు బదులు రక్తం తాగుతాడు. ఆడగాలి సోకిందంటే మనల్ని కూడా చంపి మన రక్తం కూడా తాగుతాడు. అందుకే అన్నకు ఆడగండం ఉందని నేనే చెప్పించాను. ఒరే నాగు, నువ్వు వెళ్ళి ఆ పోరిని తీసుకురా.